అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి ఈ 3 మార్పులు వీరి జీవితాన్ని మార్చబోతున్నాయి. ఈ 3 మార్పులు ఏంటి, వాళ్ళకి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఈ 3 మార్పుల వల్ల వీరి జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి రాబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. అలాగే వీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండకపోతే చాలా కోల్పోతారు, చాలా వరకు ఇబ్బందులు పడతారు. ఇప్పటి వరకు కష్టపడి సంపాదించిందంతా కూడా పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త పడండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపించబడును. అలాగే ఎన్నో దిక్కులు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. సింహరాశి వాళ్ళు చాలా ధైర్యవంతులు. ఈ రాశికి తగ్గట్టుగానే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఎక్కువగా నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ప్రతి దాంట్లో రూల్ చేయడం, అలాగే ఎక్కువగా బిజినెస్లు చేస్తూ ఉంటారు. చాలా వరకు ఈ రాశి వాళ్ళు చూసుకున్నట్లయితే ఉద్యోగాల్లో తక్కువ, వ్యాపార రంగాలలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. వీరికి మొండి ధైర్యము, పట్టుదల అన్నది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఖచ్చితంగా ఆ పని సాధించేంత వరకు చాలా పట్టుదల, కృషితో ముందుకెళ్తూ ఉంటారు. చాలా వరకు మిగతా 12 రాసుల వారికి వారు రాశికి తగ్గట్టుగా ప్రవర్తించరు. కానీ ఒక్క సింహరాశి మాత్రం ఆ సింహానికి తగ్గట్టుగానే వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి సింహరాశిలో పుట్టినటువంటి వారికి చాలా అదృష్టయోగం కలిసి వస్తుంది. దైవాతీత శక్తులు కూడా వారికి ఎక్కువగా అనుకూలంగా ఉంటాయి. వీరికి అదృష్ట యోగాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే సింహరాశి అన్నది సాక్షాత్ లక్ష్మీ నరసింహ స్వరూపం. ఇది చాలా సింహరాశిలో పుట్టినటువంటి వారికి చాలా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సింహరాశిలో పుట్టినటువంటి వారి జాతకాన్ని కూడా ఎక్కడ పడితే అక్కడ చూపించకూడదు. చాలా వరకు సింహరాశిలో పుట్టినటువంటి వారి జాతకాలు చూపించడం వల్ల కొంతమంది గుప్త నిధులు కాడ కూడా ఈ రాశి వారిని బలివ్వటం, తమ తమ కోరికలు తీర్చుకోవడానికి ఈ రాశి వారిని బలి ఇవ్వడం లాంటివి చేస్తారు. కాబట్టి మీరు సింహరాశి వారైతే మీ యొక్క రాశి గురించి చాలా జాగ్రత్తగా దాచుంచుకోండి. ఆడవారైనా ముఖ్యంగా మగవారైనా సరే చాలా జాగ్రత్త పడండి. అయితే సింహరాశికి ఈ 3 మార్పులు వీరి జీవితాన్నే మార్చబోతున్నాయి. మరి ఏంటి ఈ 3 మార్పులు అంటే, మొదటి మార్పే వీరు మనసులో ఒక స్త్రీ అన్నది రాబోతోంది.
ఇప్పటివరకు ఎవరు మీరు సింగిల్గా ఉంటూ ఎవరిని ప్రేమించలేదు అనుకునేటువంటి వారు మీ జీవితంలో ఒక స్త్రీ వస్తుంది. అదే ఆడవారికి ఒక పురుషుడు వస్తారు. ఈ స్త్రీ పురుషుల వల్ల వీరి జాతకంలో కొత్త మార్పులు అనేవి వస్తాయి. అలా గతంలో ఆల్రెడీ ప్రేమించుకున్న వాళ్ళు విడిపోతూ ఎన్నో బాధలు పడుతూ మానసికంగా క్షోభపడుతూ ఉంటారు. అలా విడిపోయినటువంటి స్త్రీ దగ్గరికి రాక, కలవలేక మీకు చేసేటువంటి ఉద్యోగాలు కానీ, లేదా కొంతమంది చదువుకుంటారు, చదువు కానీ నాశనం చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి వారికి శుభవార్త ఏంటంటే మీకు దూరం అయిపోయినటువంటి వాళ్ళు మీకు మళ్ళీ దక్కబోతున్నారు. ఆడవారికైనా మగవారికైనా మీరు బాగా ఇష్టపడ్డవారు, మిమ్మల్ని వద్దని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. అది కేవలం ఇష్టపడ్డ వాళ్ళే కాదు, భార్యాభర్తలు కూడా విడిపోయినటువంటి వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ కలుసుకుంటారు. అలాగే కొంతమంది వివాహాలు అయినా కూడా ఇంకా ఇష్టపడుతూనే ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా కలుసుకుంటారు. కాకపోతే కొన్ని జాగ్రత్తలు పాటించకపోవడం వల్ల ఇబ్బందులు పడతారు. మొదటి శుభవార్త, మీరు ప్రేమించిన వాళ్ళు మీకు దక్కుతారు. రెండవ శుభవార్త వచ్చేసి ఆర్థికమైనటువంటి శుభవార్త. ప్రతి మనిషి ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అనుకుంటాడు. మనం ఎలా ఉన్నా కానీ, మనకి ఎంత జనాలున్నా, ఎంత పలుకుబడి ఉన్నా మన దగ్గర డబ్బు లేకపోతే అవేవి దేనికి పనిచేయవు. అలాంటి డబ్బు అనేది రావాలని ఎంతోమంది ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ సింహరాశి వారికి ఆర్థిక బలం చాలా మెరుగుగా అవ్వబోతోంది. వ్యాపారాల్లో కానీ, బిజినెస్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, ఏ రంగంలో ఉన్నవారికైనా మంచి గుర్తింపు, ధనం అనేది కూడా రెట్టింపు అవ్వటం, అనేక రకాల మార్గాల్లో వీరు విపరీతంగా సంపాదించుకోవడం జరుగుతుంది. వీరు వస్తువులు, వాహనాలు, బంగారం ఇలాగా వారు కావాల్సినటువన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ రెండు విషయాల్లో మీకు చాలా మంచి జరుగుతున్నాయి. మూడోది వచ్చేసి సింహరాశిలో ఈ మూడవ మార్పు ఆరోగ్యానికి సంబంధించింది. మొదటిది ప్రేమ అన్నది మనసుకు సంబంధించింది. మనసు సంతోషంగా ఉంటే మనం ఏదైనా చేయొచ్చు. రెండోది డబ్బుకు సంబంధించింది. డబ్బు మనసు రెండు మన చేతిలో ఉంటే ఇంకా మనకి ఏ తిరుగు ఉండదు. మూడవది ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బందులే కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలో విపరీతమైనటువంటి ఆరోగ్యాలు దెబ్బతినేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనశ్శాంతిగా లేకపోవటం, నిద్ర పట్టకపోవటం, ఒక రకంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రావటం, ఈ ఒళ్ళు నొప్పులు కానీ, కాళ్ళు నొప్పులు కానీ, ఇంకేదైనా కొత్త కొత్త సమస్యలు కూడా బయటపడడం, అనేక రకాలుగా మీ శరీరంలో మార్పులు చెంది మీరు చాలా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడతారు. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకోండి. మూడో మార్పు ఆరోగ్య మార్పు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం కరెక్ట్గా ఉంటే ఫస్ట్ జరిగిన రెండు శుభవార్తలు మనం చక్కగా తీసుకోగలుగుతాం. ఆరోగ్యం సరిగ్గా లేకపోతే నువ్వు ఎన్ని శుభవార్తలు విన్నా వృధా. ఆరోగ్యం మీకు బాగుండాలి అంటే లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేయండి, చాలా మంచి జరుగుతుంది. మరి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి, లేదా మొత్తం కోల్పోతారని చెప్పాను. అదేంటో కూడా చెప్తాను. అది చెప్పే ముందు మీకు గుప్త నిధులు దొరుకుతాయి అని దొరకడం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు, అలా ఉన్నాయని డౌట్ పడేటువంటి వాళ్ళు ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. అయితే మీరు స్నేహితులు కానీ, మీ బంధువులు కానీ, మీ మిత్రులు కానీ మీరు ఆర్థికంగా బాగున్నారని మీ దగ్గరికి రావటం, డబ్బు అప్పుగా అడగటం, లేదా చేయబదులుగా అడగటం లాంటివి చేస్తారు. అలా చేశారంటే వాళ్ళకి మీరు ఎంత ఇచ్చారో అంతలో ఒక్క రూపాయి కూడా తిరిగి రాదు. ఆల్రెడీ మీరు ఇలాంటి పరిస్థితిని మీరు ఎదుర్కొన్నారు, ఇక మీదట చేయకండి. అలాగే ఇంకొకటి, ఎవరికైనా మీ పేరు మీద లోన్ ఇప్పించడం, లేదా వాళ్ళకి జామీన్గా సంతకం పెట్టడం, వాళ్ళు ఏదైనా లోన్ తీసుకునేటప్పుడు సంతకం పెట్టడం, ఏదైనా కోర్టు కానీ కేసు విషయాల్లో కూడా జామీన్గా సంతకం సింహరాశి వారు కనుక పెట్టారంటే మీ పని అయిపోయినట్టే. మీరు కోలుకోలేని దెబ్బలు మీకు రుచి చూపిస్తారు. కాబట్టి మిత్రులారా, దయచేసి జామీనత్వం, అప్పు ఇవ్వటం, చేతికి ఇవ్వడం లాంటివి చేయొద్దు. మీ దగ్గర డబ్బు ఉంటే ఏదైనా వస్తువు, వాహనమో, ఇంకేదైనా ఫ్లాట్ కొనండి, మీ పిల్లల భవిష్యత్తుకి చాలా బాగుంటుంది. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారి గురించి మరిన్ని అద్భుతమైనటువంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. నోటిఫికేషన్ బిల్ మాత్రం ఆన్ చేయండి. జై శ్రీరామ్.